ఉద్దేశం అని చెప్పి తెలియజేస్తున్నాం ఎంపీ అవినాష్ రెడ్డి గారు మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ ఏజెంట్లుగా మేము అవకాశం కల్పించాం కానీ ఈ రోజు మా ఏజెంట్లకు ఎవరు కూడా కూర్చునేటువంటి అవకాశం కూడా లేదని చెప్పేసి లేనిపోయినటువంటి ఆరోపణలు చేస్తున్నారు మేము ఒకటే తెలియజేస్తున్నాం మీరు ప్రజలకు చెప్పాల్సింది గత ముప్పై ఏళ్ళుగా మీరు ఏ రోజైనా సరే ప్రజాస్వామ్యబద్ధంగా ఎలక్షన్ నిర్వహించారా ఏ రోజు కూడా అన్ని కూడా ఏకగ్రీవంగా చేసుకున్నటువంటి సందర్భం మీరు గమనించాలని చెప్పి తెలియజేస్తున్నాం కానీ ఈ రోజు ఏకాగ్రీవంగా అలాంటి పరిస్థితి లేకుండా ప్రజాస్వామ్యం మళ్లీ ప్రాణం పోసుకునే విధంగా తెలుగుదేశం పార్టీ అక్కడ మరి ఎలక్షన్ నిర్వహించడం జరిగిందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం తెలుగుదేశం పార్టీ అంటేనే ప్రజాస్వామ్య విలువలకి ఎప్పుడు కూడా మద్దతు ఇస్తూ ముందుకెళ్లేటువంటి పార్టీ కనుక ఈ రోజు ఏదైతే ఒంటిమెట్టలో జరుగుతున్నటువంటి జడ్పీటీసీ ఎలక్షన్ కావచ్చు అలాగే పులివెందులో జరుగుతున్నటువంటి జడ్పీటీసీ ఎలక్షన్ కావచ్చు చరిత్రని అతని తిరగరాయబోతుంది ఈరోజు ఆ రెండిట్లపై కూడా తెలుగుదేశం ప్రజాస్వామ్యం బద్దంగా గెలవబోతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం